అనంతపురం జిల్లా సింగనమల స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో గెస్ట్ సివిక్స్ లెక్చరర్ పోస్టుకు దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ మహమ్మద్ షఫీ తెలిపారు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ నెల 31వ తేదీలోపు కళాశాలలో దరఖాస్తు అందజేయాలని సూచించారు. ఆహ్లాదకరమైన వాతావరణం మరియు విశాలమైన కళాశాల ఇక్కడ ప్రత్యేకత. అర్హులైన నిరుద్యోగులు ఎవరైనా ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివిన వారు దరఖాస్తు చేసుకోవాలని కాలేజీ ప్రిన్సిపల్ మహమ్మద్ షఫీ తెలిపారు.
సింగనమల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సివిక్స్ పోస్ట్ ఖాళీగా ఉంది. అర్హులైన అభ్యర్థులంతా దీన్ని 31వ తేదీ లోపల అప్లై చేసుకొని మన కళాశాలలో అతిథి అధ్యాపకుల పోస్టు ఫిలప్ చేయబడుతుంది. కావున అభ్యర్థులు 31వ తేదీ లోపల ఈ దరఖాస్తును స్థానిక ప్రిన్సిపాల్ గారికి అందజేయవలసిందిగా కోరుచున్నాం.
చదవండి, చదవండి.